హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వెల్లుల్లిపాయ కూర అండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకుని రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కోసి వేసుకోండి. అందులోనే రెండు టమాటాలు కూడా వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని అందులో పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలను వేసుకుని కలర్ మారి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్న వెల్లుల్లిపాయల్లో ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఇలా వేగుతుండగానే ఇందులో కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ అండ్ కారం, పసుపు వేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకుని ఉడికించుకోవాలి కూరను. కూర ఇలా దగ్గరగా ఉడుకుతూ ఉండగా ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ పాలను వేసుకుని కూరను దగ్గరగా ఉడికించుకోవాలి. ఇంట్లో ఏ కూరలు అవైలబుల్గా లేనప్పుడు అలాంటి టైంలో ఇలాంటి కూరలను అయితే తయారు చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.